నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, మన తోటలో కొన్ని కూరగాయలు ఆకుకూరలు వచ్చినాయి, తీసుకుందామని పైకి వచ్చేసిన. చూడండి, మొత్తం కుండీలు అయితే మళ్ళీ అట్లా సెట్ చేసుకున్నాం. మొత్తం కడిగినాం కదా మిద్దె మొత్తము కడిగి అవన్నీ వంకాయ చెట్లు, ఇక్కడ చూడండి ఇక్కడ పూల చెట్లు ఇట్లా పెట్టుకున్నాము. చూడండి, ఆకుకూరలు అయితే చాలా మంచిగా వచ్చినాయి. ఇది గల్జేరు, ఇది తీసుకుంటా ఫస్ట్. ఇక్కడనే కాదండి, ఇంకా కూడా వచ్చినాయి, అక్కడ కూడా చూడండి ఎంత బాగా వచ్చినాయో, అదంతా వచ్చినాయి. ఇప్పుడైతే తీసుకుంటా, కొంచెం తీసుకుంటా. అస్సలు నేను అసలు ఎక్కువ తీసుకోలేదు, అంటే వచ్చిన ఆకుకూరలు తీసుకున్నా కానీ మళ్ళీ మిగతాయి పోయలేదు అన్నట్లు. ఇంకా కుండీలన్నీ ఖాళీ ఉన్నాయి చూడండి. ఎండాకాలం ఉంది కదా, ఇక్కడ సిమెంట్ కూడా పడుతుందని ఇంకా నేను పోయలేదు. ఇంకా ఇప్పుడైతే స్టార్ట్ చేస్తా ఇక మళ్ళా. చూడండి, ఇట్లా కట్ చేసుకుంటున్నా. ఎంత పెద్ద పెద్దగా వచ్చి మంచిగా వచ్చింది చూడండి. మనకి ఇంత అవసరం లేదు, ఒక కుండీ కూడా ఎక్కువవుతుంది. ఇది చాలా మంచిది అసలు, కిడ్నీల రాళ్ళు కరిగిచేస్తుందంట, అట్లా అంత మంచిదంట.
ఫ్రై చేయి సగము, సగం ఫ్రై చేయి, సగం పప్పు వేయి.
సరే, మాకు సంతోష్కి మాకేం పప్పు ఇష్టం, నీకు ఫ్రై ఇష్టం అంటే ఏం చేయాలబ్బా. ఇది ఫ్రై చేయడానికి అంత రాదు, చట్నీ చేయడానికి వస్తుంది మళ్ళీ. చూడండి, సగం కూడా కట్ చేయలేదు, ఎంత ఎక్కువ వచ్చింది చూడండి. మొత్తం అదే ఉంది, అసలు నేను వేసింది కూడా కాదు ఇది, అదే పడి మొలిచింది అన్నట్లు. ఇది గంగవేలి కూర,
అక్కడ తోటకూర ఉంది.
తోటకూర ఉంది, అన్నీ ఉన్నాయి ఇంట్లో. చూడండి, నేను కొంచెమే తీసుకున్నా, మళ్ళీ ఎక్కువ అవుతుంది కదా అందుకోసమని సరిపోని తీసుకుంటే అయిపోతుందని. సంతోష్ పండుకున్నాడు, తొందర లేచే వరకు తొందర తీసుకొని పోదామని వచ్చేసిన పైకి. ఎవరికైనా ఇస్తాం లేక తీసుకుంటా. చూడండి, తోటకూర కూడా ఎంత బాగా వచ్చింది. రోజు తీసుకుపోతున్నా కానీ మంచిగా అసలు మళ్ళీ చిగుర్లు వస్తూనే ఉన్నాయి చూడండి, అసలు ఎంత బాగా వస్తున్నాయి చూడండి. ఇది పొన్నగంటి కూర. ఇంకా దొండకాయలు ఉన్నాయి, తెంపుతున్నాను. దొండకాయలు చూడండి ఎట్లయినాయి,
చాలా రోజులు అది తెప్పక, అందుకు
కొంచెం కొన్ని బలిసినాయి కూడా, అంటే పెద్దగా అయినాయి,
ముదిరిపోయినాయి.
ఇగో ఇట్లా కొంచెం లావు ఎక్కువైనాయి కూడా, అంటే లోపల ఎర్రగా ఉంటుంది అన్నట్లు కొన్ని. ఇంకా నేను తెంపలేదు కాబట్టి అయితే అట్లా. ఇది పండు వారినే కూడా చూడండి.
కోడి సప్లై చేస్తుంది, వాడు లేస్తాడేమో. ఇంక ఇప్పటి నుంచి అయితే మళ్ళా స్టార్ట్ చేస్తా ఎక్కువనే,
ఎక్కడి నుంచి? ఇతలకి
ఎందుకంటే నిన్న మన సంతోష్ కూడా ఎక్కువ రాలేడు, పైకి వస్తుంది.
ఇతలకి ఇతల
ఎండలు బాగున్నాయి కదా, అందుకే వస్తలేడు. ఇక్కడ
ఇక్కడ.
చూడండి, ఒక బకెట్లో పెట్టిన, ఒక డ్రమ్ములో పెట్టిన, చాలా రోజులు అయిపెట్టి. ఇది ఫస్ట్ వేసినామంటే, కాకపోతే అప్పుడప్పుడు కిచెన్ వేస్ట్ మాత్రం వేస్తున్నా నేను. చూడండి ఎంత బాగా వచ్చిందో. సరేనండి, ఇవన్నీ తీసుకొని చూపిస్తా, లోపల ఉంటాయి కదా కొన్ని. చూడండి, ఇన్ని దొండకాయలు అయితే వచ్చినాయి, కొన్ని వంకాయలు కూడా వచ్చినాయి, తీసుకుందాము. చూడండి, ఈ పాత చెట్లు ఇవి, ఇది ఇది ఈ 2-3 చెట్లు. ఇక్కడ మళ్ళీ సపరేట్ కొత్తగా చెట్లు అవి.
ఇంకెక్కడి నుంచి?
తెల్ల వంకాయలు, నల్ల వంకాయలు ఉన్నాయి కానీ ఇత్తనం పోగొట్టిన ఈసారి మళ్ళీ పెట్టాలి. ఇవి కొత్త చెట్లు చూడండి, వీటికి కూడా 2-3 సార్లు అయితే తెంపుకోవచ్చు. వంకాయ చెట్లు ఒకటి మంచిగా ఉన్నాయి ఎండలకు, వేరే చెట్లు అయితే కొంచెం ఇదైనాయి. కానీ ఇక్కడ చూడండి బచ్చల కూర ఎంత ఇంత పెద్దగా ఉంది చూడండి, అసలు ఎంత పెద్దగా ఉందో ఆకైతే. ఒక 10 ఆకులు వేసినామంటే మంచిగా కూర అయిపోతుంది. రోజు ఒక ఆకు అయితే కంపల్సరీ తీసుకుపోతాం మేము పైకి వచ్చి. వంకాయలు అయితే కొన్ని వచ్చినాయి చూడండి. ఈ రోజుకు సరిపోనికే ఇప్పుడు దొండకాయ కర్రీ చేస్తా, మధ్యాహ్నం గల్జేరుతోని పప్పు చేస్తాండి. ఇవండి నేను తీసుకునే ఇంకా ఉన్నాయి తోటకూర, పాలకూర అవన్నీ ఉన్నాయి కానీ మళ్ళీ ఎక్కువ తీసుకొని ఇంకా ఎందుకని తీసుకోనండి. చూడండి బాగుంది కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనండి, బాయ్.